Hi hello all, sweet పొటాటోతో ఇలా ఫ్రైస్ అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సూపర్గా ఉన్నాయి. సో బా బాయిల్ చేసుకోవాలి స్వీట్ పొటాటో అనేది. సో పీల్ ఆఫ్ చేశాక, సో చల్లారాక పీల్ ఆఫ్ చేసామంటే ఇలా ఉంటాయి. సో దాన్ని బాగా ఇలాగా మెత్తగా చేసేసుకొని బౌల్లో తీసుకొని అందులో సాల్ట్, కొంచెం కారం, garam masala powder, cornflour two tablespoon, అలాగే మ్యాగీ మసాలా కొంచెం వేసి ఆయిల్ వేసి బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే మ్యారినేట్ చేసుకోవాలి. సో కొద్దిసేపు అయ్యాక ఫైవ్ మినిట్స్కి సో ఇలా ఇలా బైట్స్ కావాలంటే ఇలా చేసుకోవచ్చు చూపించినట్లుగా. పిల్లలు అయితే బాగా ఇష్టపడి తింటారు ఇలా స్నాక్స్ అయితే. బాయిల్డ్ స్వీట్ పొటాటో తినకుంటే ఇలాగైతే చేసి పెట్టండి. సో స్లైసెస్ ఇలాగ పొడవుగా వేసుకున్నారంటే ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. చూసారుగా, చూడడానికి ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంటాయి కెచప్తో తింటే మయోనీస్ తీసుకొని. సో బైట్స్ నచ్చితే బైట్స్ చేసుకోవచ్చు, ఇలా అయితే చేసుకోవచ్చు. సో నేను టూ వేస్ ట్రై చేశాను, ఎలా ఉంటాయని. నేనైతే ఫస్ట్ టైం చేశాను, చాలా చాలా ఎమ్మీగా ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి. అలాగే వేడివేడిగా ఉన్నప్పుడే దాని మీద గార్నిష్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. సో కెచప్తో ముంచుకొని తింటే అబ్బా చాలా చాలా బాగున్నాయి స్నాక్స్. ఇదే ఇంకా పొటాటోతో చేస్తే ఎలా ఉంటుందో ఈసారి నెక్స్ట్ టైం అయితే ట్రై చేద్దాము. Thanks for watching. Follow my channel, subscribe, like and share.